ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజైః బిర్వాజినేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతో. బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. పదహారు రెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, శిశిర ఋతువు, మాఘమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాలకు మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటలకి మొదలవుతుంది. ఈరోజు తిథి మాఘ బహుళ చవితి రాత్రి పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు, తదుపరి పంచమి తిథి. ఈరోజు నక్షత్రం హస్తా నక్షత్రం రాత్రి రెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి చిత్తా నక్షత్రం. ఈరోజు యోగం ధృతి యోగం ఉదయం ఏడు గంటల తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి శూలయోగం. ఈరోజు కరణం భవకరణం పగలు పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు, తదుపరి కౌలవ కరణం. ఈరోజు శుభ సమయాలంటూ ఏమీ లేవు. ఈరోజు రాహుకాలం సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు. ఈరోజు యమగండ కాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. ఈరోజు దుర్ముహూర్తం సాయంకాలం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఐదు గంటల పదమూడు నిమిషాల వరకు. ఈరోజు వర్జం ఉదయం తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. ఈరోజు అమృత గడియలు రాత్రి ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల నుండి పది గంటల ఎనిమిది నిమిషాల వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం. వృషభ రాశిలో గురువు, మిథున రాశిలో కుజుడు, కన్యారాశిలో చంద్రకేతువులు, కుంభరాశిలో రవి బుధ శనిగ్రహాలు, మీనరాశిలో రాహువు శుక్రుడు. ఈ విధంగా నవగ్రహాలు కూడా ఐదు రాసుల్లో నిక్షిప్తత జరిగి ఉన్న ఆదిత్యహస్త మహాపుణ్యకాలమైన పుణ్యమే పుణ్యవరమైన రోజు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం.
ఓం ఆదిదేవా నమస్తుభ్యం ప్రసీదామ భాస్కర దివాకరా నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. రామ రామ మహాబాహో శృణుహ్యం సనాతనం ఏన సర్వాః నరేన్వస్త సమరే విజయష్యసి. ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం జయావహం జపే నిత్యం అక్షయం పరమం శుభం. ఓం నమో భగవతే సూర్యాయ. చాలా చాలా విశేషమైనటువంటి ఆదిత్యహస్త మహాపుణ్యకాలమైనటువంటి ఈ రోజుని సంకటహర చతుర్థి వ్రత మహోత్సవం కూడా పడింది. అసలు ఒక పక్క గణపతికి ప్రీతికరమైనటువంటి ఆ యొక్క అద్భుతమైన సంకటహర చతుర్థి, మాఘమాసం కృష్ణపక్షం చతుర్థి చాలా విశిష్టమైనది. అంటే ఎవరైనా కొత్తగా సంకటహర చతుర్థి వ్రతాన్ని మొదలుపెట్టాలి, నేను ఈ యొక్క వ్రత విధానాన్ని పూజలు మొదలు పెట్టాలంటే మాఘమాసంలో కృష్ణపక్షంలో చతుర్థి తిథి నాడు ఈరోజు గణపతి ఆరాధనతో మొదలు పెడతారు. ఈరోజు చేసేటువంటి గణపతి పూజ, ఈరోజు చేసేటువంటి గణపతి అభిషేకం, ఈరోజు చేసేటువంటి గణపతి యొక్క హోమం ఏదైనా సరే ఆ యొక్క విఘ్నేశ్వరుడికి చాలా చాలా ప్రీతికరమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అటువంటి విశేషమైన మాఘ కృష్ణ చతుర్థి చాలా చాలా పవిత్రమైంది, గణపతికి చాలా ప్రీతికరమైంది కూడా. మరి మరి స్వామివారి జన్మ నక్షత్రమైన హస్తా నక్షత్రంతో కూడిన ఆదివారం వచ్చింది, ఇంకా పరమాద్భుతం. ఆదిత్య హస్త మహాపుణ్యకాలంలో సర్వదా సాధన చక్రంలో ఏ పని ఏ రాశివారు మొదలుపెట్టినా అది ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది. అందువల్ల చాలా అద్భుతమైనటువంటి అమృతకాల యోగంగా ఉన్నటువంటి ఈ రోజుని ప్రతి ఒక్కరూ కూడా సూర్యారాధన చెయ్యాలి, గణపతి ఆరాధన చెయ్యాలి. ప్రత్యక్షంగా దేవతారాధన చేయడం వల్ల ప్రత్యక్షమైన సత్ఫలితాన్ని పొందుతారు. ఆదిత్యహస్త మహాపుణ్యకాలంలో చేసే యజ్ఞం, ఆదిత్యహస్త మహాపుణ్యకాలంలో మాట్లాడుకునేటువంటి ఆ యొక్క పెళ్లి మాటలు కానీ, గృహప్రవేశ విధానం కానీ, అలాగే నూతన శంకుస్థాపనాది వ్యవహారాలు కానీ, ఏ క్రతువైనా సరే ఖచ్చితంగా దానికి అద్భుతమైన ద్వి ద్విగుణీకృతంగా ఉండేటువంటి సంపూర్ణమైన ఫలితం లభిస్తుంది. అన్నింటా విజయం సాధిస్తుంది. మనం అనుకున్న దానికన్నా రెట్టింపు ఉత్సాహంగా మనకి ఆనందాన్ని ఇచ్చేటువంటి అద్భుతమైన రోజే ఈరోజు. అందువల్ల ఉపవాస దీక్ష చేస్తూ ఎవరైతే గణపతి ఆరాధన ప్రదోషకాలం దాకా ఉండి ఉపవాసం ఉండి చక్కగా గణపతి ఆరాధన సంకటహర చతుర్థి వ్రత విధానాన్ని చేసుకుంటారో వారికి అద్భుతమైనటువంటి మాలికా యోగంగా ఉండేటువంటి రోజులు సంప్రాప్తి జరుగుతాయి. అందువల్ల చక్కనైనటువంటి రోజుని అందరూ కూడా పుణ్యఫలాన్ని ఆపాదిద్దాం, పుణ్యఫలాన్ని పొందుదాం, గణపతి అనుగ్రహాన్ని పొందుదాం. గణపతి అనుగ్రహం ఉందంటే మిథ్యాపవాద దోషాలకి దూరంగా ఉన్నట్టే. అందువల్ల చక్కనైనటువంటి సూర్య నమస్కారాలు చేసి సూర్యోపాసన చేయడం వల్ల ఆరోగ్యం భాస్కరాదిచ్చేతనన్నారు. ఆరోగ్యవంతమైన జీవితమే మనకి లభిస్తుంది. ఈ విధంగా నేటి విశేషాన్ని మనం తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క ద్వాదశ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదంలో ఉన్న మేషరాశి జాతకులందరికీ కూడా ఆరవ ఇంట చంద్రుడు, ద్వాదశంలో రాహువు. ఈ ఎందరో కూడా కొన్ని కొన్ని అంటే ద్వాదశ రాహు మీద ఆరో ఇంట చంద్రుడి యొక్క దృష్టి పడింది. అంటే మేషరాశి వారికి కొన్ని కొన్ని సమస్యలు ఆకస్మికంగా తలెత్తుతాయి ఈరోజు. అందువల్ల గణపతి ఆరాధన చెయ్యాలి ఈరోజు ఖచ్చితంగా మేషరాశి వారు. గణపతికి ఉండ్రాళ్ళని, జిల్లేడికాయల్ని ఎక్కువగా నైవేద్యం పెట్టి బెల్లాన్ని కూడా నివేదన చేయడం వల్ల, గణపతికి అభిషేకం చేసుకోవడం వల్ల విశేషమైనటువంటి శుభ ఫలితాలు లభిస్తాయి. గణపతి ఆరాధన చేసేటువంటి మేషరాశి వారందరికీ కూడా విశిష్టమైనటువంటి అద్భుత ఫలితాలు కూడా లభిస్తాయి. కొన్ని కొన్ని మిథ్యాపవాద దోషాలు ఉన్నాయి మేషరాశి వారికి. తొందరపడి ఎవరిని నిందించవద్దు, తొందరపడి ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడవద్దు, మౌనంగా ఉండండి, స్మిత ప్రజ్ఞ మిత భాష్యంగా ఉండండి. మేషరాశి వారికి అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ యొక్క ఆదిత్యహస్త మహాపుణ్యకాలం సంకటహర చతుర్థి నాడు ఖచ్చితమైన చంద్రబలంతో దూసుకుపోతారనడంలో ఎటువంటి సందేహం లేదు. ప్రతి పనిలోనే కూడా ఆరోగ్యం, ఐశ్వర్యం, యోగం, భోగం, విశేషమైనటువంటి రాజయోగాలతో ఈ యొక్క వృషభ రాశి వారు దూసుకుపోతారు. ప్రతి పనిలోనే కూడా విశేషమైనటువంటి రాజసంపద వృషభ రాశి వారికి కలుస్తుంది. ముఖ్యంగా ఆత్మవిశ్వాసం విషయంలో మాత్రం వృషభ రాశి వారిని ఈరోజు కొట్టేవారే లేరు. చాలా అద్భుతంగా ఉంటుంది. వారి యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని చూస్తే చాలా అద్భుతం, అబ్బురపరిచే విధంగా ఉంటుంది. అందువల్ల వృషభ రాశి వారు ఏ పని చేసినా అవలీలగా పూర్తవుతుంది, అన్నింటా శుభం జరుగుతుంది. ఏ పని చేసినా కూడా వృషభ రాశి వారికి చక్కనైనటువంటి శుభ కార్యక్రమాల పరంపర అవాప్తవుతుంది. కావున ప్రతి ఒక్క వృషభ రాశి వారు సంకటహర చతుర్థి వ్రతాన్ని చేయండి. గణపతి అనుగ్రహానికి కృపకు పాత్రలవ్వండి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి.
మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టిన ఈ యొక్క మిథున రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషమైనటువంటి పట్టుదలతో కూడిన కార్యసిద్ధి యోగం. ఇక్కడ పట్టుదలతో కూడిన కార్యసిద్ధి యోగం అంటే అర్థం ఏమిటంటే, వీరు ఏదైనా ఒక అనుకో ఏదైనా ఒక పని అనుకుంటే అది తొందరగా అవ్వాలి, తొందరగా ముగించాలి, మళ్ళీ ఇంకో పనిలో పడాలి అనే ఆలోచనలోనే ఉంటారు ఈ మిథున రాశి వారు. వీరి యొక్క ఆలోచన పటిమ అలా ఉంటుంది. అటువంటి మిథున రాశి వారికి ఈరోజు అన్ని రకాలుగా కూడా శుభయోగ పరంపర, శుభ కార్యక్రమాల విధానం అన్నీ ఒకదాని తర్వాత వస్తూనే ఉంటాయి. అందువల్ల ప్రతి ఒక్క మిథున రాశి వారు కూడా సంకటహర చతుర్థి వ్రత విధానాన్ని పాటిస్తూ ఉండండి. మీ జీవితకాలంలో మీరు ఆస్వాదించేటువంటి ఆనందం ఈరోజు విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనేలాగా, ప్రయాణాలు లాభవంతమయ్యేలాగా గణపతి అనుగ్రహిస్తారు. గణపతికి ఐదు కొబ్బరికాయలు కొట్టండి, ఆ కొద్దిగా బెల్లాన్ని నైవేద్యం పెట్టండి, చెరుకు రసంతో అభిషేకం చేయండి, మీకు అన్నింటా శుభం జరుగుతుంది. గణపతి ఆరాధన మిథున రాశి వారికి చాలా శ్రేయస్కరంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన కర్కాటక రాశి జాతకులకి చాలా చాలా విశేషమైన చంద్రకేతు బలంతో ఈరోజు చాలా విశేషంగా ముందుకు వెళ్తారు. గణపతి ఆరాధన చేయడం వల్ల కర్కాటక రాశి వారికి విశిష్టమైనటువంటి శుభ పరిణామాలు పొందుతారు. అన్నింటా శుభయోగ్యమైనటువంటి కారకత్వాలుగా ఉన్నటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. కాకపోతే కర్కాటక రాశి వారి అందరికీ కూడా గురుబలం ఉన్నది, చంద్రబలం ఉన్నది. కావున ఈరోజు చేసేటువంటి సూర్యారాధన చాలా విశేషాన్ని ఇస్తుంది. ఎందుకంటే అష్టమ రవి దోష నివారణార్థం సూర్యనారాయణమూర్తి ఆరాధన చేస్తూ మీ వృత్తి ఉద్యోగాల్లో ఉన్నతి పొందడం కోసం కేజీంపావు గోధుమల్ని ఎరుపు రంగు వస్త్రంతో దక్షిణతో సహా బ్రాహ్మణ పండితుడికి ఇచ్చి సూర్యోపాసన చేస్తే కర్కాటక రాశి వారికి కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో ఉన్న సింహరాశి జాతకులందరికీ కూడా చాలా చాలా నిగూఢమైనటువంటి పరిస్థితులు. ఇక్కడ నుండి సింహరాశి వారు వేసే ప్రతి అడుగు కూడా ఈ రోజు నుండి చాలా జాగ్రత్తగా వెయ్యాలి. ఇంకా పరీక్షాకాలం మొదలైపోయింది సింహరాశి వారికి. ఇటు పెద్దవాళ్ళైనా ఇటు చిన్నవాళ్ళైనా అటు స్త్రీలైనా ఇటు పురుషులైనా సింహరాశి వారందరికీ కూడా ఒకే ఒక విజ్ఞప్తి చెప్తున్నాను. మీకు మీకన్నా తక్కువ స్థాయి వాళ్ళతో మాట పడేటువంటి యోగం ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితిలో ఉన్నది. అందువల్ల మీరు ఏదైనా ఒక పని చెయ్యాలి అంటే చక్కగా జాగ్రత్తగా మీ పెద్దల యొక్క సహాయ సహకారాలతో మొదలు పెట్టండి. అంతేనే తప్ప మీ యొక్క ఏకాభిప్రాయ నిర్ణయంతో మీరు దూసుకు వెళ్ళిపోదాము, నేను అన్ని పనులు చేయగలను అనుకుంటూ మీరు కనుక వెళ్తే ఆ ఏకాభిప్రాయ నిర్ణయమే మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. కుటుంబ సభ్యులతో చర్చించి తీసుకోండి ప్రతి నిర్ణయాన్ని, మీ గురువులను అడిగి తీసుకోండి నిర్ణయాన్ని. అందరూ ఓకే చెయ్యి అని అంటే అప్పుడు ముందుకు వెళ్ళండి. ఇటు మీ పిల్లల వివాహ విషయంలో కావచ్చు, మీ యొక్క వివాహ విషయంలో కావచ్చు, మీ సొంత ఇంటి నిర్మాణ కళా సాఫల్యత కోసం కావచ్చు, ఒక రుణం తీర్చడం కోసం కావచ్చు, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఏ సందర్భమైనా మీరు ఏకాభిప్రాయ నిర్ణయం ఇంకా తీసుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే గ్రహం మిమ్మల్ని విపరీత పరీక్ష చేసి నమ్మక ద్రోహానికి దగ్గర చేస్తుంది. అప్పుడు మీరు ఇంకా మాట పడవలసి వస్తుంది. మాఘకృష్ణ చతుర్థి ఆదిత్యహస్త మహాపుణ్యకాలం, గణపతికి చాలా ప్రీతి. మీరు గణపతి ఆరాధన చేస్తూ సూర్యనారాయణమూర్తికి బెల్లం పరమాన్నాన్ని నైవేద్యం పెట్టి సంకటహర చతుర్థి వ్రతాన్ని ఈరోజు చేస్తే సింహరాశి వారికి మిథ్యా అపవాద దోషాలు పోతాయి. అన్నింటా కూడా శ్రేయోదాయకంగా ఉంటుంది. ఆలోచించి తీసుకునే నిర్ణయం ఐశ్వర్యాన్ని ఇస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో పుట్టిన కన్యారాశి జాతకులకి మరి ఆదిత్య హస్త మహాపుణ్యకాలంలో హస్తా నక్షత్రంలోనే చంద్రుడు ఉంటారు కావున చాలా అద్భుతంగా ఉంటుంది. గురువు యొక్క పంచమ దృష్టి చంద్ర రాశిచక్రంలో హస్తా నక్షత్రంలో ఉన్న చంద్రుడి మీద పడ్డం అంటే రాజయోగానికి సంకేతం. అందువల్ల ఈ యొక్క కన్యారాశి వారికి ఫలవంతమైనటువంటి సువర్ణ అధ్యాయ లిఖితంగా ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్క కన్యారాశి వారు కూడా చక్కనైనటువంటి శుభయోగ్యాలకి నాందిగా ఉండే రోజులు వచ్చాయి. ప్రతి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ప్రతి పనిలో కూడా చాలా అద్భుతంగా ముందుకు దూసుకుపోతారు కన్యారాశి వారు. సంకటహర చతుర్థి వ్రత విధానాన్ని చక్కగా గణపతికి ప్రీతికరంగా చేసుకోగలిగితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. కొద్దిగా శ్రద్ధ భక్తి పెట్టండి. ఎందుకంటే మామూలుగా ఉన్న రోజులకి గురుబలం ఉన్న రోజులకి తేడా ఉంటుంది. అందువల్ల కన్యారాశి వారు గణపతి మీద శ్రద్ధాభక్తి పెడితే అద్భుత వైభవంగా ఉండేటువంటి సందర్భాలు లభిస్తాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి.
చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టినటువంటి తులారాశి జాతకులందరికీ కూడా చాలా చాలా నిగూఢమైనటువంటి శుభ పరంపర అవాప్తయ్యే విధంగా ఉంటుంది. ఇక్కడ అష్టమ స్థానంలో గురుడు, ద్వాదశంలో చంద్రకేతువులు. ఇక్కడ చాలా విశేషంగా వీరిని ఇబ్బంది పెడుతున్నాయని చెప్పాలి. కానీ తులారాశి వారు మిథ్యా అపవాద దోష నివారణార్థం గణపతి ఆరాధన కనుక చేసుకోగలిగితే వీరు ఎలా ఉంటుందంటే, వీరి మనస్సుకు నచ్చినటువంటి ఏ పని కూడా ముందుకు వెళ్ళకపోతే వారి మనస్సులో ఏదో తెలియని వెలితి అధికంగా ఉంటుంది. ఇక్కడ తులారాశి వారు స్వతహాగా చాలా సెన్సిటివ్ పర్సనాలిటీస్ అంటారు వీటిని. అందువల్ల ఈ తులారాశి వారు ఏ పని చేసినా కూడా కొన్ని కొన్ని సమస్యలు అధికంగా వచ్చేస్తూ ఉంటే కారణం అష్టమ గురుదోషం అధికంగా ఉన్నది కావున. అందువల్ల గణపతి ఆరాధన చేయడం, గణపతికి సంకటహర చతుర్థి వ్రత విధానం చేయడం వల్ల ఈ యొక్క అష్టమ గురుదోషం అనేది తొలగుతుంది. అలాగే ద్వాదశంలో చంద్రుడి యొక్క ఇబ్బంది తొలగి గణపతి అనుగ్రహంతో దినదినాభివృద్ధి పొందుతారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన వృశ్చిక రాశి జాతకులకి ఈ యొక్క మాఘకృష్ణ చతుర్థి సంకటహర చతుర్థి వ్రత విధానం, ఆదిత్యహస్త మహాపుణ్యకాలం అనేది చాలా చాలా విశేషమైంది, నిగూఢమైంది. ఆదిత్యహస్త మహాపుణ్యకాలంలో ఈ యొక్క సంకటహర చతుర్థి వ్రత విధానంలో ఉన్నటువంటి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మీరు చేసేటువంటి గణపతి ఆరాధనే మీ శ్రేయోదాయకమైనటువంటి ఫలవంతమైన జీవితానికి తార్కాణం. అందువల్ల ప్రతి పనిలోని కూడా ఫలవంతమైన యోగాన్ని అనుభవించడం కోసం మీరు చేసేటువంటి గణపతి ఆరాధన వల్ల మీరు పడేటువంటి మానసిక కష్టాలకి గణపతి మాత్రమే చేరువగా మిమ్మల్ని సుఖవంతమైన జీవితాన్ని ఇస్తారు. అందువల్ల వృశ్చిక రాశి వారి గణపతి ఆరాధన ఉపవాస దీక్ష చేసి చేయండి, సంకటహర చతుర్థి అభిషేకాన్ని చేయండి, ఖచ్చితంగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుస్సు రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదమైనటువంటి ధనుస్సు రాశి వారికి ఈ యొక్క మాఘమాసం కృష్ణపక్షం చతుర్థి సంకటహర చతుర్థి వ్రత విధానంలో అద్భుతమైనటువంటి యోగవంతమైన ఆదిత్యహస్త మహాపుణ్యకాలం వీరి యొక్క జీవితాన్ని కొత్త మలుపు తిప్పి వీరికి కుటుంబాన్ని, అలాగే వివాహ యోగ్యతని, అలాగే వీరి జీవితంలో ఒక సాఫల్యత యోగ్యతని ఇస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు.
ఈ ఆతిథ్యహస్త మహాపుణ్యకాలం ఖచ్చితమైనటువంటి శుభ ఫలితాన్ని ధనుస్సు రాశి వారికి ఇస్తుంది. నూటికి నూరు శాతం పాస్ అయిన విద్యార్థికి సర్టిఫికెట్ వస్తే ఎంత ఆనందపడిపోతాడో, ధనుస్సు రాశిలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా విపరీత ఆనందానికి లోనయ్యి వీరి జీవితం స్థిరపడింది, గణపతికి పాదాభివందనం చెయ్యాలి అనేటువంటి అనుగ్రహం ఈరోజు సాఫల్యత యోగంలో లభిస్తుంది. అందువల్ల ప్రతి ఒక్క ధనుస్సు రాశి వారు కూడా చక్కనైనటువంటి శుభ పరిణామాలు పొందడం కోసం ఈరోజు చేసేటువంటి సంకటహర చతుర్థి వ్రత విధానమే మీకు అనుకూల్యతగా ఉంటుంది. అలాగే సూర్యనారాయణమూర్తి ఆరాధన కూడా మీకు సూర్యోపాసన కూడా బాగా కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో పుట్టిన మకర రాశి జాతకులకి ఈరోజు చాలా విశేషమైనటువంటి అద్భుతమైనటువంటి సంకటహర చతుర్థి వీరికి బాగా ఉపయుక్తమవుతుంది. చేపట్టే ప్రతి పనిలోనే కూడా శుభం జరుగుతుంది. ఎదుర్కొనేటువంటి ప్రతి సమస్యకి పరిష్కారం జరుగుతుంది. ఇన్నాళ్ళు వీరు పోరాడుతున్నటువంటి వీరి పోరాట ప పటిమకి గుర్తింపు లభిస్తుంది. చేసే ప్రతి అంశంలో కూడా శుభయోగం లభిస్తుంది. కావున ప్రతి ఒక్క మకర రాశి జాతకులు కూడా దినదినాభివృద్ధి అనేటువంటి పదానికి ఇప్పుడు నుండి ఈ రోజు నుండి వీరికి సంకేతం అవుతుంది. అందువల్ల మకర రాశి వారు దినదినాభివృద్ధి పొందడం ఖాయం. అన్నింటా విజయ సాధన ఉంటుంది. నరఘోష రహితంగా ఉండేటువంటి జీవితాన్ని సంప్రాప్తి పొందుతారు. సంకటహర చతుర్థి నాడు స్వామివారికి ఉండ్రాళ్ళు, జిల్లేడికాయలు, బెల్లము, కొబ్బరికాయ మహానివేదన పెట్టి చెరుకు ముక్కలతో సహా స్వామివారి యొక్క అనుగ్రహానికి ప్రదోషకాలంలో కనుక అభిషేకం చేసుకోగలిగితే ఉదయకాలం అంతా ఉపవాసం ఉండి మీకు అంతా కూడా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టిన ఈ యొక్క కుంభరాశి వారికి చాలా జాగ్రత్తగా చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. సంకటహర చతుర్థి అనేది కుంభరాశి వారికి ఒక తార్కాణం. సంకటహర చతుర్థి నాడు గణపతికి చేసే పూజ వీరిని బాగా నిలబెడుతుంది. ఎందుకంటే ప్రస్తుతం అష్టమ స్థానంలో కేతు ఉన్నది కావున నిందలు అధికంగా కాసేటువంటి దోషం ఉంటుంది. అందువల్ల సంకటహర చతుర్థి నాడు గకార అష్టోత్తర శతనామావళితో గరికతో అర్చన చేసి చక్కగా స్వామివారికి ప్రీతికరమైన ఉండ్రాళ్ళు, జిల్లేడికాయలు, చక్కనైనటువంటి బెల్లము, కొబ్బరికాయ నైవేద్యం పెట్టగలిగితే కుంభరాశి వారికి మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. నిర్ణయాలు మాత్రం తీసుకునేటప్పుడు జాగ్రత్త వహించండి. అన్నింటా శుభకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి.
పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన మీనరాశి జాతకులందరికీ కూడా ఈ యొక్క సంకటహర చతుర్థి వ్రత విధానంలో మాఘకృష్ణ చతుర్థి ఆదిత్యహస్త మహాపుణ్యకాలం ఒక పరీక్షనే చెప్పాలి. చేసే ప్రతి పనిలోని పరీక్ష అధికంగా ఉంటుంది. మానసికంగా మీకు దృఢత్వాన్ని కోల్పోయే విధంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసం మీద ప్రతి సమస్య అధికంగా ఉంటుంది. అందువల్ల మీనరాశి వారికి పని ఒత్తిడి పెరుగుతుంది. ప్రతి పనిలోని కూడా మీరు సౌజన్యత అనేది పాటించాలి. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు ఇక నుండి చాలా కష్టపడి మీ పరీక్షల్లో మార్కులు సాధించడం కోసం మీ పెద్దవాళ్ళ పాదాలకి నమస్కారం చేసి మీరు కష్టపడి చదవాలి. ఎందుకంటే రాహువు నిద్రనిస్తుంది, విపరీతమైన నిద్ర వస్తుంది. ఎందుకు వస్తుంది? చదువుకున్నప్పుడే నిద్ర వస్తుంది. అందువల్ల మీనరాశి విద్యార్థిని విద్యార్థులు ఈ సంకటహర చతుర్థి వ్రత విధానాన్ని చేసుకుంటే గణపతి విద్యా గణపతి రూపంలో మిమ్మల్ని అనుగ్రహిస్తారు. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు సంకటహర చతుర్థి వ్రత విధానాన్ని చేసుకోండి. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఇప్పుడు శివరాత్రి ఉత్సవాల్లో భాగంగా నాలుగవ రోజు ఆదిత్యహస్త మహాపుణ్యకాలంలో మనం ఈరోజు లింగ పురాణంలో పరమేశ్వరుడి గురించి, వేదాల్లో పరమేశ్వరుడి గురించి ఏ విధంగా చెప్పడం జరిగింది. వేదాల్లో శతరుద్రీయం, దేవతల్లో మహేశ్వరుడు, క్షేత్రాల్లో కాశీక్షేత్రం, మంత్రాలలో శివ పంచాక్షరి మంత్రం సర్వశ్రేష్టమైనవి అని చెప్పబడింది. పూజ కన్నా హోమం గొప్పది, హోమం కన్నా తర్పణం గొప్పది, తర్పణం కన్నా జపం గొప్పది, జపం కన్నా అభిషేకం చాలా గొప్పది. శివుడి విషయంలో శివలింగానికి అభిషేకం చేసినప్పుడు రుద్రాధ్యాయాన్ని చదువుతూ అభిషేకం చెయ్యాలి. నమక చమకాలు పఠిస్తూ ఒకటి లేక మూడు సార్లు శివలింగాన్ని అభిషేకించడం వల్ల అది అత్యంత శివప్రీతికరంగా ఉంటుంది. అభిషేకపూర్వకంగా ఉపాసిస్తే శివుడు తొందరగా కరుణిస్తాడు. రుద్రాభిషేకం చేసిన తర్వాత ఆచమనాన్ని సమర్పించి కిరీట ఛత్ర చామర ఆభరణ తాంబూల ప్రణవ పంచాక్షర మంత్రాన్ని ఉచ్చరిస్తూ ఆ యొక్క పరమేశ్వరుడికి సమర్పణ చేయాలి. లింగ రూపంలో కొలువై ఉన్న పరమేశ్వరుణ్ణి స్ఫటిక వర్ణంతో ప్రకాశించేవాడు మహాదేవుడు, నిష్కల్కుషుడు, అక్షరుడుగా సంభావించాలి. అలాగే దేవతలందరినీ ఉద్భవించేసినవాడు ఆయనే, చతుర్దశ భువనాల్లో వ్యాప్తి చేసినవాడు ఆయనే, బ్రహ్మాది దేవతలకి ఋషులకి మునికి సైతం గోచరించిన వాడు సైతం ఆయనే, వేద వేదాంత వేత్తలకు కూడా దర్శనమివ్వనివాడు, ఆది మధ్యాంతరహితుడు, భవరోగాల్ని నశింపజేసే వైద్యుడు అయిన పరమశివుణ్ణి శాశ్వతంగా శివలోకంలో శివలింగ రూపంలో నివసిస్తున్నాడు అని భావించాలి. ఇలా భావించిన పరమేశ్వరుడికి సాష్టాంగ నమస్కారం చేసి ఆ యొక్క ప్రణవ పంచాక్షరిని పఠనం చేస్తూ అపరాధ నమస్కారం చెప్పుకుంటూ శివలింగాన్ని తన హృదయంలో నిలుపుకున్నట్టు భావించాలి. ఈ విధంగా అభిషేక విశిష్టతకి పురాణాల్లో పరమేశ్వరుడి గురించి ఈ విధంగా చెప్పడం జరిగింది. మరి శివరాత్రి నాడు ప్రతి ఒక్కరూ కూడా ఈ పరమేశ్వరుడి యొక్క ఆరాధనకి ఈ రోజు నుండే, అంటే మాఘ కృష్ణ పాడ్యమి లగాయతూ మాఘ బహుళ అమావాస్య వరకు కూడా ప్రతి నిత్యము కూడా పరమేశ్వరుడి ఆరాధన చేస్తూ శివరాత్రి దీక్ష చేస్తే ఖచ్చితమైనటువంటి మహాపుణ్యం మనందరికీ లభిస్తుంది. ఈ విధంగా చక్కనైనటువంటి ఆదిత్యహస్త మహాపుణ్యకాలం గురించి తెలుసుకున్నాం. రేపు సోమవారం పరమేశ్వరుడి యొక్క ఆరాధన గురించి తెలుసుకుంటూ బ్రహ్మవాక్ కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ యొక్క సూర్యనారాయణమూర్తి ఆరాధనతో ప్రతి ఒక్కరూ భాసిల్లాలని మనసావాచ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, స్వస్తి. లోకా సమస్తా సుఖినో భవంతు, స్వస్తి.